హెచ్కే పబ్లిక్ వాయిస్ కి స్వాగతం.
తీసుకున్న కార్యక్రమాలు మన జరిగిన మహాసభల సందర్భంగా అసలు అక్కడ ప్రదర్శన మనకు ఆ శక్తి మేర శక్తి లేకపోయినప్పటికీ కూడా శక్తికి మించి ఆ ప్రదర్శన చేసిన తర్వాత ఇతర రాజకీయ పార్టీలు, అధికారులు, అదేవిధంగా మొత్తం అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ సిపిఎం ఈ మహాసభలో ఏం చర్చ చేయబోతా ఉంది, ఏమి నిర్ణయాలు చేయబోతున్నారు, ఏ ప్రజా సమస్యల మీద వాళ్ళు ప్రజా పోరాటం చేయబోతున్నారని చెప్పి మొత్తం మన కార్యక్రమాల మీద వాళ్ళు ఒక డేగ కన్నులాగా మన మీద పర్యవేక్షణ చేసిన పరిస్థితి ఉంది. పోలీసుల దగ్గర నుంచి, ఇంటెలిజె ఇంటెలిజెన్సీ దగ్గర నుంచి అధికారులు, అదేవిధంగా అధికార పార్టీ అధికార పార్టీ వాళ్ళు ఎంత సీరియస్గా ఫాలో అయినారంటే అసలు మనం కూడా అంత సీరియస్గా చర్చ పెట్టాం. గతంలో హుదూద్ తుఫాన్ సందర్భంగా అక్కడ మా చిత్తూరు నగరంలో మొత్తం నీవా నది ప్రవాహ ప్రవాహమైనప్పుడు ఉప్పొంగి ఉప్పొంగిన సందర్భంగా మొత్తం అక్కడ బాధితులందరినీ కూడా ఆదుకోవాలని చెప్పి మనం ఒక అజెండా పెట్టాం. నీవా నది చుట్టూ ప్రహరీ గోడ ఏర్పాటు చేయాలని చెప్పింది. ఆ అజెండానే గత ఎన్నికల్లో సిపిఎం ఏదైతే ఒక ప్రజా సమస్య మీద ఒక డిమాండ్ చేసిందో ఆ డిమాండ్నే మొత్తం రాజకీయ పార్టీలన్నీ కూడా ఒక వాళ్ళ మేనిఫెస్టోలు పెట్టుకొని మొత్తం సిపిఎం చేసిన డిమాండ్ చాలా బాగుందని చెప్పి ప్రజల్లో చిత్తూరు చిత్తూరు ప్రజల్లో బలపడాలంటే మనం ఆ సమస్యను తీసుకొని చేయాలని చెప్పి అన్ని రాజకీయ పార్టీలు దాన్ని తీసుకొని చేసి మన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి అదే వాళ్ళని అక్కడ కాపాడిన పరిస్థితి వచ్చింది. ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత తెలుగుదేశం వాళ్ళు మనతో చర్చలు జరిపారు. మన మాజీ ఎమ్మెల్సీ దొరబాబు గారు కానీ, ప్రజెంట్ ఎమ్మెల్యే జగన్మోహన్ గారు వాళ్ళందరూ కూడా మీరు చెప్పిన సమస్య మేము తీసుకోవడం వల్ల మాకు లాభపడింది, ప్రజల్లో మేము ఈరోజు లాభపడ్డామని చెప్పి ఈరోజు ఆ పద్ధతిలో మాట్లాడు. అందువల్ల శక్తి లేకపోయినా ఈరోజు మనం ఒక ప్రజా సమస్యల మీద ఒక అజెండాగా మార్చి ఒక ప్రజా పోరాటాలతోనే ఇది సాధ్యమవుతుందని చెప్పి నిరూపించిన పరిస్థితి మన రాష్ట్ర వ్యాప్తంగా కానీ జిల్లాలో కూడా జరుగుతుంది. అదే పరిస్థితి తిరుపతి జిల్లాలో అనేక రకాల ప్రజా సమస్యల మీద మనం ఇక్కడ ఉమ్మడి జిల్లా ఉన్నప్పటి నుంచి కానీ ఇప్పుడు కూడా చాలా ప్రజా పోరాటాలు తీసుకొని చేస్తున్నాం. మరి ఈ ప్రజా పోరాటాలే రేపు పార్టీ అభివృద్ధి కానీ పార్టీ ప్రతిష్టకు కానీ రేపు ప్రజల్లో కూడా ఈ సమస్యని సీరియస్ గా మనం ప్రజా పోరాటాలతోనే ముందుకెళ్లాలని చెప్పిన ఆ పద్ధతిలో ఈ మహాసభల్లో మీరందరూ కూడా చర్చల్లో ఆ పద్ధతిలో పాల్గొంటారని చెప్పి ఆశిస్తూ ఈ మహాసభలు జయప్రదం కావాలని చెప్పి కోరుకుంటూ చిత్తూరు జిల్లా నుంచి మరొకసారి మీకు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.